హాయ్ అండి, welcome to umaskitchen. ఈరోజు డిఫరెంట్ curry అండి, onion curry, ఉల్లిపాయలతో కూర. ఇప్పుడు మనం ఇది ఎలా వండుకోవాలో చూద్దామండి. ఇప్పుడు ఇది ఉల్లిపాయతో కూర కాబట్టి ముందుగా మనం చిన్న సైజు ఉల్లిపాయలు కొన్ని తీసుకుని ఇలా కట్స్ పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక కడాయి పెట్టుకుని అందులో 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత అందులో ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలండి. ఒక పావు స్పూన్ ఇంగు వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ వరకు వెల్లుల్లిపాయలు ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలండి. అలాగే అల్లం కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఒక టేబుల్ స్పూన్ వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఇవి కొద్దిగా ఫ్రై అయిపోయిన తర్వాత అందులో సన్నగా తరిగిన 2 ఉల్లిపాయలు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. చూడండి, మన ఉల్లిపాయలు కూడా వేగిపోయినాయి. ఇప్పుడు ఇలా కట్స్ పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఉల్లిపాయలు కొద్దిగా ఫ్రై అయినాయండి. ఇప్పుడు అందులో 3 టమాటాలు ప్యూరీ చేసుకుని వేసుకోవాలండి. టమాటా ప్యూరీ ప్లస్ ఉల్లిపాయలు కొద్దిగా ఉడికిన తర్వాత అందులో కారం వేసుకోండి. నేను 2 స్పూన్లు వేసానండి, మీకు తక్కువ కావాలంటే తక్కువ వేసుకోవచ్చు. తర్వాత ఒక స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, రుచికి తగినంత ఉప్పు, హాఫ్ స్పూన్ పసుపు వేసుకుని అంతా కలుపుకోవాలండి. మూత పెట్టుకుని 4 to 5 minutes ఉడకనియండి. చూడండి, మనకి ఉల్లిపాయ ఆల్మోస్ట్ ఉడికిపోయింది. ఇప్పుడు ఒక హాఫ్ కప్పు పాల మీద మీగడ వేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర మీగడ లేదనుకోండి, క్రీమ్ కూడా వేసుకోవచ్చు. 4 to 5 minutes ఉడకనివ్వండి. మన ఉల్లిపాయలు కూడా ఉడికిపోయినాయండి. ఒకసారి టేస్ట్ చూసుకోండి. ఉప్పు తక్కువైతే ఉప్పు కొద్దిగా వేసుకోండి. తర్వాత ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా, కొద్దిగా కొత్తిమీర వేసుకుని ఒకసారి మొత్తం కలుపుకోండి. ఇంతే అండి, onion curry రెడీ అయిపోయింది. ఇది చపాతీలో చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి, డిఫరెంట్ curry. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.